శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి రత్నశాస్త్రంలో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులకు మంచి చేసే గుణం కానీ చెడు చేసే గుణం కానీ ఉంటుంది. ఏ వస్తువుకైనా ఉంటుంది. వస్తువు పాడు చేస్తుంది అయినా చేస్తుంది, చెడు అయినా చేస్తుంది, మంచి అయినా చేస్తుంది. అంతకుమించి ఇంకా వేరే ఏదో ఇంకొక వేరే రూట్ ఏమి ఉండదండి. అలాగా రత్నానికి మనం కరెక్ట్ ఆ కాంబినేషన్లో రత్నాన్ని మనం ధరిస్తే మనం ఒక మంచి పొజిషన్కి వెళ్తాం. అదే రత్నం మనకు బెడిసి కొడితే పాతాళంలోకి పడిపోతాం. ముఖ్యంగా మకర కుంభరాశులలో జన్మించినటువంటి వారు కాంబినేషన్ సరి చూసుకోకపోతే డిస్టర్బ్ అవుతారు. ఇంద్రనీలం మయూర నీలం అని పెట్టుకుంటారు. అది కరెక్ట్గా మీకు సెట్ అవుతుందా లేదా? ఎందుకంటే పూర్వకాలంలో పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కొంచెం టెస్ట్ చేసేవారు. ఇది ఇస్తే ఏమైనా ఎలర్జీ వస్తుందా, వీడికి ఏమైనా నొప్పి లేస్తుందా, ఇంకేమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి కొంచెం టెస్ట్ చేసి అది పడుతుంది అని చెప్పినప్పుడు పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇచ్చే, ఇప్పుడు బ్యాన్ అయిపోయింది, లేదులేండి. అలెగ్జాండర్ ప్రీమియర్ ఏదో ఉంది పేరు, పెన్సిలిన్ ఇంజెక్షన్ కనుక్కున్నటువంటి వ్యక్తి. అంటే ఈ యొక్క రత్నధారణ అనేది కూడా దాన్ని పూర్తి స్థాయిలో యాక్టివేషన్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకోదు పనిచేయదండి. ఇప్పుడు మన ఇంట్లో ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం, ఫ్రిడ్జ్ కొనుక్కొని ఇంట్లో పెడితే అది స్టార్ట్ అవుతుందా? కాదు కదా. దాని పవర్ బోర్డుకు దాన్ని ఇన్సర్ట్ చేయాలి. అంటే అక్కడ పవర్ ఉండాలి, ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ ఉండాలి. ఈ రెండుతోనే మ్యాచ్ అయితేనే అది ఫ్రిడ్జ్ నడుస్తుంది. అలాగా మనం రత్నాన్ని ఒక రత్నం చేసి కొనుక్కొని చేతికి పెట్టుకుంటే పనిచేయడు. దానికి కాంబినేషన్లో ఉన్నటువంటి రత్నాన్ని ఒకే ఉంగరంలో దాన్ని పొందుపరిచినప్పుడే దాని పవర్ అనేది యాక్టివేట్ అవుతుంది. మరి చాలా మంది అనుకుంటారు మకర రాశిలో కుంభరాశిలో పుట్టినటువంటి వారికి ఏ రత్నాలు ధరిస్తే మీకు మంచి జరుగుతుందని మీరు అడిగితే మీ జాతక కుండలిని నాకు పంపించాలి. ఒకవేళ మీ దగ్గర జాతక కుండలి లేదు, ఆ జాతక కుండలిని నేను తెలుసుకోవాలంటే మీ date of birth, me time of birth కావాలి. ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే పనిచేయదండి, టైమ్ ఆఫ్ బర్త్ కూడా కావాలి. ఎందుకంటే మీ రాశి నక్షత్ర లగ్నానికి సరిపోయే రత్నాలు కాంబినేషన్ ఏదనేది నేను చెప్పగలుగుతాను. అప్పుడు ఆ రత్నాలను మన దగ్గర ఉన్నటువంటి పండితుల ద్వారా హోమంలో పెట్టించి, ఆ రింగును హోమంలో పెట్టించి, ఆ నవగ్రహాలలో ఏ గ్రహానికి సంబంధించిన అయితే రత్నాలు ఉంటాయో వాటికి సంబంధించిన హోమం జరిపించి ఇస్తే అప్పుడు యాక్టివేట్ అవుతుంది. ఈ రత్నాలు కొనే విషయంలో కూడా ఎక్కడైనా కూడా బోల్డ్ అన్ని షాపులు ఉన్నాయండి. కాకపోతే అన్ని షాపులు మంచివి అని నేను చెప్పాను, కొన్ని షాపులు ఒరిజినల్గా ఉంటాయి. అంటే మనకు న్యాచురల్ రత్నాలు అంటే సర్టిఫైడ్లో న్యాచురల్ అని వచ్చినటువంటి రత్నాలను వేసుకోండి. అది మీకు తెలిసినటువంటి జ్యువెలరీ షాపులలో కానీ కొన్ని కొన్ని బ్రాండెడ్ షాపులు ఉన్నాయి. ఆ బ్రాండెడ్ షాపులలో కూడా అడిగి తెలుసుకొని ఆ రత్నాలను తీసుకొచ్చుకోండి. నేను చెప్పిన తర్వాత ఉంగరం చేయించుకోండి. ఉంగరం చేయించిన తర్వాత మళ్ళీ నాకు రిటర్న్ పోస్ట్ చేయండి డిటిడిసిలో.
చేస్తే నేను దానికి సంబంధించిన హోమం జరిపించి దాన్ని యాక్టివేట్ చేసి మళ్ళీ నీకు రివర్స్ అనేది కూడా నేను పంపిస్తాను. అప్పుడు ఏ చేయికి పెట్టాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ ముహూర్తంలో పెట్టుకోవాలని కూడా నేను చెప్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి, బాగుపడతారు. సర్వే జన సుఖినో భవంతు.